ముప్పై మంది మైనర్లకు వారి తల్లిదండ్రులకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ మరియు జరిమానా. భవిష్యత్తులో మైనర్లు డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గుప్తా హెచ్చరించారు. నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు నంద్యాల డీఎస్పీ శ్రీనివాసరెడ్డి సూచనలతో ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో ట్రాఫిక్ సిబ్బంది సహాయంతో నేడు మైనర్ డ్రైవింగ్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ఈ మైనర్ డ్రైవింగ్ పై స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంలో దాదాపు ముప్పై మంది మైనర్లు మోటార్ వాహన చట్టాన్ని ఉల్లంఘించి వాహనాలు నడుపుచుండగా వారిని గుర్తించి అదుపులోకి తీసుకోవడం జరిగింది. నిబంధనలు ఉల్లంఘించిన మరియు తక్కువ వయసు ఉన్న వారందరినీ వారి తల్లిదండ్రులను ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కు పిలిపించడం జరిగింది. అనంతరం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మల్లికార్జున గుప్తా మైనర్లను డ్రైవింగ్ చేయడానికి అనుమతించడం వల్ల కలిగే తీవ్ర పరిణామాల గురించి మైనర్లు మరియు వారి తల్లిదండ్రులకు క్షుణ్ణంగా కౌన్సిలింగ్ ఇచ్చారు. రోడ్డు ప్రమాదాలు జరగడం వలన కలిగే ప్రాణ నష్టం మరియు మోటార్ వాహనాల ఎంవీ చట్టాన్ని ఉల్లంఘించడం వల్ల కలిగే చట్టపరమైన చిక్కుల గురించి వారికి తెలియజేయబడింది. ట్రాఫిక్ నిబంధనలకు కట్టుబడి ఉండటం మరియు ప్రజలు సురక్షితం కాని పద్ధతుల్లో డ్రైవింగ్ చేయకుండా చూసుకోవడం యొక్క ప్రాముఖ్యతను వారికి తెలియజేశారు. భవిష్యత్తులో ఇటువంటి ఉల్లంఘనలు జరగకుండా తమ పిల్లలను పర్యవేక్షించడం మరియు మార్గనిర్దేశం చేయడం తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకోవాలని కోరారు. ఎంవీ చట్టంలోని నిబంధనల ప్రకారం ఉల్లంఘించిన వారందరికీ జరిమానా విధించడం జరిగింది. మరలా మైనర్లు డ్రైవింగ్ చేస్తూ పట్టుబడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది.
నంద్యాల ప్రజలకి నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరపు నుంచి చేయు విజ్ఞప్తి అనుకోండి, హెచ్చరిక అనుకోండి, మీరు ఏమనుకున్నా పర్వాలేదు. ముఖ్యంగా ఈ నంద్యాల టౌన్లో ఎక్కువగా మైనర్ డ్రైవింగ్ అనేది జరుగుతూ ఉంది. తల్లిదండ్రులు కూడా కన్ పిల్లల మీద పూర్తిగా కంట్రోల్ తప్పిపోయి పిల్లలకు బండ్లు ఇచ్చి పంపడము, కొంతమంది పిల్లలు తల్లిదండ్రులకు వ్యతిరేకంగా వాళ్ళ ఇష్ట ఇష్టపూర్వకంగా బండి తీసుకొని వెళ్ళిపోవడం, తల్లిదండ్రులు వద్దని చెప్పినా కూడా బండ్లు నడిపి నంద్యాల టౌన్లో ప్రమాదాలకు గురి కా గురి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ అందరికీ తల్లిదండ్రులకు అంతా చెప్పేది ఏమంటే, మీరు మీ పిల్లలకు ఎవరైతే మైనర్లు ఉంటారో, అంటే below eighteen years, driving licence తీసుకోవడానికి మినిమం ఏజ్ పద్దెనిమిది సంవత్సరాలు కాబట్టి బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా డ్రైవింగ్ లైసెన్స్ నడపకూడదు. వాళ్ళందరూ మైనర్ కింద వస్తారు. డ్రైవింగ్ లైసెన్స్ ప్రతి ఒక్కరూ పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోండి. ఏదైనా ప్రమాదం జరిగితే ఆ పిల్లోడితో పాటు తల్లిదండ్రులు కూడా ఎంతో బాధపడడం అనేది జరుగుతుంటది. ప్రమాదం మన వల్ల అయినా జరగచ్చు, లేదు ఎదుటి వ్యక్తి వల్ల అయినా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీ పిల్లలకు భయము పెట్టి వాళ్ళకు బండ్లు నడపకుండా వాళ్ళను కంట్రోల్ చేయండి. ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత ఎవ్వరు కూడా కాపాడలేరు. తర్వాత తల్లిదండ్రులతో పాటు పిల్లలు కూడా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీకు చెప్పేది ఏమంటే, మైనర్లకు ఎవ్వరికి బండ్లు ఇచ్చి మీ ఇంటి పనుల నిమిత్తం కానీ వాళ్ళ సొంత పనుల నిమిత్తం కానీ బయటికి పంపొద్దండి. తల్లిదండ్రులే పిల్లలు మైనర్ అని తెలిసినా కూడా ఇంటి అవసరాల కోసము వాళ్ళు బయటికి పోకుండా పిల్లలను బయటికి పంపించి వాళ్ళతో వాళ్ళ ఇంటి అవసరాలు తీర్చుకోవడం జరుగుతుంది. కానీ ప్రమాదం అనేది చెప్పిరాదు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉంటేనే మీ పిల్లలు క్షేమంగా ఉంటారు. మీ నంద్యాల టౌన్లో ఇక్కడి నుంచి ప్రతి ప్రతి ఆదివారము ఈ మైనర్ డ్రైవింగ్ మీద స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండి మీ పిల్లలకి ఎవరికి అవకాశము మళ్ళా మైనర్ డ్రైవింగ్ కింద ఫైన్ పడే అవకాశం లేకుండా చూసుకోండి. మీరు సండే అంటున్న సండే అనుకొని సండే సండే తర్వాత మిగతా మండే నుంచి సాటర్డే వరకు మైనర్లు బండి నడపొచ్చా అని అడుగుతారు. అది మైనర్లు బండి నడిపే అవకాశమే లేదు. సండే అనేది మేము స్పెషల్ డ్రైవ్ పెట్టుకున్నాం కాబట్టి ఆ రోజు చెక్ చేయడం జరుగుతూ ఉంది. మా మా దృష్టిలో కానీ పడితే ఏ రోజైనా మైనర్లను పిలుచుకొని స్టేషన్కి తీసుకొస్తాము. తర్వాత తల్లిదండ్రులను పిలిచి మైనర్లతో పాటు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు కూడా ఇరవై తొమ్మిది మంది మైనర్లను పట్టుకొని వచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ పిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి నెక్స్ట్ స్పెషల్ డ్రైవ్ లో కానీ మైనర్లు దొరికితే వాళ్ళను చట్టపరంగా జువెనైల్ కోర్టుకు పంపిస్తాం కర్నూలులో. అక్కడ చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి లీగల్ గా ప్రొసీడ్ అవుతాము. అప్పుడు తల్లిదండ్రులతో తల్లిదండ్రులు మైనర్ పిల్లలు ఇద్దరు కూడా కర్నూలులో ఉండే జువెనైల్ కోర్టుకు హాజరయ్యి అక్కడ ఫైన్లు కట్టుకోవడం కానీ కోర్టు వాయిదాలకు అటెండ్ కావడం కానీ చేయవలసి వస్తుంది. అది మీ సొంత పనులన్నీ వదిలిపెట్టి మీరు కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అటువంటి కష్టాల జోలికి పోకుండా మీరు దయచేసి మీ పిల్లలకు బండ్లు ఇవ్వకుండా మీ పిల్లల సేఫ్ మీ పిల్లల సేఫ్గా పెట్టుకొని వాళ్ళను కంట్రోల్ చేసుకొని మీరు బండ్లు వాళ్ళకి ఇవ్వకుండా మేనేజ్ చేయండి. అట్లా ఎటువంటి మీ మీ పిల్లలు మీ మాట వినకుండా బండి తీసుకొని టౌన్లలో తిరుగుతూ ఉంటే ఆ విషయం పోలీస్ స్టేషన్కి చెప్పండి, మేము పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఆ వాళ్ళ రక్షణ కోసము వాళ్ళ యొక్క ఇది వాళ్ళకు వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉండాలని, ఎటువంటి బాధలు లేకుండా ఉండాలని చెప్పి ఈ ప్రమాదాల బారిన పడకుండా రక్షించాలని చెప్పి మేము ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి ఈ యొక్క కృషి చేయడము జరిగింది. దీనికి ముఖ్య కారణము మా జిల్లా ఎస్పీ గారు అయిన అధిరాజ్ సింగ్ రాణా సార్ గారు మరియు అడిషనల్ ఎస్పీ యుగంధర్ బాబు సారు మరియు మన టౌన్ డిఎస్పీ శ్రీనివాస్ రెడ్డి సార్ యొక్క గైడెన్స్ తో మనం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.